యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నేను నేను ఢిల్లీలో ఉన్నానండి. మేము వచ్చేసి ఢిల్లీకి అయితే వచ్చేసి టూ డేస్ అయితే అయిపోతుంది సార్. నేను ఇంకా కూడా ఆ, ఒక ఫోర్ డేస్ అయితే ఉంటాను, ఇరవై ఒకటి వరకు అయితే ఉంటాను. మేము ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇప్పుడు ఈ- నిన్న అయితే మాకైతే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే డీలింగ్ అయితే అయింది. ఇది వచ్చేసి సెవెంటీన్ మోడల్ అండి, two thousand seventeen Mahindra X U V five hundred W ten అండి ఫ్రెండ్స్. ఈ చాక్లెట్ కలర్ అండి. మోడల్ వచ్చేసి ఆటో గేర్ అండి ఫ్రెండ్స్. బండి నెంబర్ వచ్చేసి D L eight C A Q eight zero one nine అండి ఫ్రెండ్స్. కార్ని అయితే మీకు ఒకసారి లైవ్లో చూపిస్తానండి, ఓకేనా? ఈ కార్ వచ్చేసి మనం వచ్చేసి ఆ, ఏపీ ఏపీ ఏపీలో ఒక ఉండే BJP లీడర్ సార్ అండి. వారికి వచ్చేసి మనమైతే ఈ కార్ని అయితే ఇప్పించడం జరిగింది. నేను వచ్చేసి డీపీలో కూడా అతని ఫోటో, సార్తో కలిపిన ఫోటోని అయితే నేను పెడతామని అనుకుంటున్నాను, సారు అబ్జెక్షన్ చేయకపోతే మాత్రం. ఇది వచ్చేసి డబ్ల్యూ టెన్ అండి friends, two thousand seventeen model అండి. ముందు సైడ్ చూసుకుంటే అయితే చూడండి, ఒక చూడండి, కార్కి వచ్చేసి టైర్లు అయితే అన్నీ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. సెవెంటీ టూ దగ్గరలో, ఎయిటీ పర్సెంట్ దగ్గర టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి చూడండి. టైర్స్ కండిషన్ కూడా బాగుంది. మామూలుగా ఆ, ఢిల్లీలో స్క్రాచెస్ అంటే చిన్న చిన్న స్క్రాచెస్ అంటే మామూలేనండి, ఓకేనా? ఆ, కార్కి వచ్చేసి గ్లాస్ అయితే ఒక్కటైతే చేంజ్ అయితే అయ్యింది, ఓకేనా? మేము వచ్చేసి అన్ని గ్లాసులు కూడా చెకప్ అయితే చేశాను. అన్నీ కూడా ఒరిజినల్ గ్లాస్ అయితే ఉన్నాయండి. కార్కి వచ్చేసి అన్ని గ్లాసులు కూడా ఒరిజినల్ గ్లాస్ అయితే ఉన్నాయి. కార్కి వచ్చేసి కీలెస్ ఎంట్రీ కూడా ఉందండి ఫ్రెండ్స్. రెండు వేల పదిహేడు మోడల్ అండి. సీట్లు అయితే కొంచెం మామూలుగానే ఉన్నాయి చూడండి. మనకు వచ్చేసి పిల్లర్లో ఎక్కడ కూడా ఆ, ఏమైతే కాలేదండి. మేమైతే సీట్లు కూడా కార్కి వచ్చేసి ఇక్కడే వేయిస్తామని అనుకుంటున్నాము. సీట్లు అయితే మామూలుగానే ఉన్నాయి. ఆటో గేర్ అండి ఫ్రెండ్స్, ఆటో గేర్ అండి. Auto climate A C, company music player అయితే ఉంది. ముందు గ్లాస్ అయితే చేంజ్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. చూడండి, సీట్లు అయితే కొద్దిగా మామూలుగానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వచ్చి ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది, ఓకేనా? సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది, ఓకేనా? బ్యాక్ సైడ్ సీట్లు కూడా ఆ, బాగున్నాయి. సెవెన్ సీటర్ కార్ అండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను వచ్చేసి బ్యాక్ సైడ్ డోర్ చూపిస్తానండి. వెనక సైడ్ డోర్ చూసుకుంటే అయితే చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి పిల్లర్స్కి అయితే ఇక్కడ కూడా ఆ, దాదాపుగా ఏమైతే కాలేదండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అండి, ప్లస్ డబ్ల్యూ టెన్ అండి. కార్కి వచ్చేసి చూడండి, ఆరు ఎయిర్ బ్యాగ్లు అయితే ఉంటాయి. కార్కి వచ్చేసి power steering, power windows, power mirror, steering adjustable, central locking, steering పైన కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఆటో ఫోల్డబుల్ మిర్రర్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి సన్ రూఫ్ కూడా ఉంటుంది బ్రదర్. చూడండి ఫ్రెండ్స్, సన్ రూఫ్ అయితే ఉంటుంది, ఓకేనా? నేను వచ్చేసి ఒకసారి అయితే ఓపెన్ అయితే చేస్తానండి. ఇది వచ్చేసి సన్ రూఫ్ అండి ఫ్రెండ్స్. డబ్ల్యూ టెన్ అండి ఫ్రెండ్స్, సెవెంటీన్ మోడల్ అండి ఫ్రెండ్స్, ఓకేనా?
సీట్లు అయితే కొద్దిగా మామూలుగానే ఉన్నాయి. మనం వచ్చేసి సీట్లు అయితే కొద్దిగా వేయకుండా నడుస్తుంది, కానీ మనమైతే సీట్ కవర్స్ అయితే వేయించ వేయిస్తామండి. మధ్యలో లైట్స్ అయితే నేనైతే బ్యాక్ సైడ్ డోర్ అయితే కొద్దిగా లాక్ అయితే అయింది. మనమైతే ఇది ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. స్పానర్స్ కానీ స్టెప్ని కానీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. రెండు కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కారుకు ఏసీ కూడా ఉంటుంది, అక్కడ కూడా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్. డీజిల్ వర్షన్ కార్ అండి ఫ్రెండ్స్. కార్ వచ్చేసి డీజిల్ వర్షన్ కార్ అండి. బ్యాక్ సైడ్లో సెన్సార్స్ అయితే ఉంటాయి, కెమెరా కూడా ఉంది. డబ్ల్యూ టెన్ అండి, ఆటోమేటిక్ గేర్ అండి, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి. కార్ నెంబర్ వచ్చేసి D L eight C A Q eight zero one nine అండి ఫ్రెండ్స్. మహీంద్రా బ్యాక్ సైడ్లో వైపర్ కూడా ఉంది, వర్కింగ్లో ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ అంటే మామూలుగానే ఉంటాయి పాటి, దానికి కూడా అయితే ఎక్కువగా అయితే లేవండి. కార్ వచ్చేసి నేనైతే లైవ్లోనే మీకు చూపిస్తున్నాను. కార్ యొక్క ప్రైస్ అయితే మనమైతే ఆరు లక్షల ఇరవై వేలకైతే మనకు మేమైతే మాట్లాడామండి. ఫిక్స్ అయితే అయ్యింది. సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అండి ఫ్రెండ్స్. इसको రీడింగ్ రీడింగ్తో बताओ मेरे को, मैं वीडियो करें ना, इसको రీడింగ్ ఆన్ कर दो इसको. చూడండి మనకు వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే చూడండి, మీకు రీడింగ్ చూపిస్తాను. టైర్లు అయితే బాగున్నాయండి. ఆరు లక్షల ఇరవై వేలకైతే ఈ కార్ని వచ్చేసి మనమైతే కొన్నామండి. ఏపీ వాళ్ళకైతే ఇప్పించామండి ఈ కారు. ఈ కార్ వచ్చేసి మహీంద్రా ఎక్స్యూవీ డబ్ల్యూ టెన్ అండి ఫ్రెండ్స్. ఓకే,
एक लाख दो हजार।
इसको दिखाना एक పడతాయి. స్టీరింగ్ మీద కంట్రోల్స్ అయితే ఉన్నాయి. మనం వచ్చేసి మీకైతే రీడింగ్ అయితే చూపిస్తున్నాను. లక్ష రెండు వేల ఎనభై మూడు అయితే రీడింగ్ అయితే ఉంది. ఓకేనా. వాళ్ళైతే ఒరిజినల్ రీడింగ్ అయితే అన్నారు, దాదాపుగా ఒరిజినల్గా ఉండకపోవచ్చు కొద్దిగా అనుకుంటున్నాను నేను వచ్చేసి. మనకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. చూడండి ఈ కార్కి వచ్చేసి పవర్ స్టీరింగ్ కానివ్వండి, పవర్ విండోస్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా. ఈ కార్ని అయితే మనమైతే తీసుకున్నామండి. ఎక్ మినిట్ టైర్ కార్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కార్ కావాలంటే మాత్రం తప్పకుండా నాకు వచ్చేసి కాల్ చేయొచ్చు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నేనైతే ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే ఢిల్లీలో ఉంటాను. ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఆరు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాము. Two thousand seventeen W ten Mahindra. ఓకేనా. ఆటోమేటిక్ గేర్ అండి. మైలేజ్ వచ్చేసి దాదాపు పదిహేను నుంచి ఇరవైలో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. మా నా యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ.